నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులకి ఆరోగ్యం పట్ల అలాగే తీసుకునే ఆహారం పట్ల ఉన్న అపోహలను ఎప్పటికప్పుడు పటాపంచలు చేస్తూ ఉంటారు కదా.
అయ్యా, అవునమ్మా,
మరి ఈ మధ్యకాలంలో చాలా మంది WeightLoss జర్నీలో ఉన్న వాళ్ళందరూ కూడా డైట్తో పాటుగా వాటర్ కూడా ఇంటేక్ తగ్గించాలి, నీళ్ళు ఎంత ఎక్కువ తాగితే బరువు తగ్గరు అని అనుకుంటున్నారు చాలా మంది.
అవునమ్మా.
ఇందులో అసలు ఎంతవరకు నిజం ఉంది? ఆ అపోహ ఏంటో ఒకసారి చెప్తారా?
నీళ్లు తాగితే ఇంకా శరీరంలో నీరు ఎక్కువ, ఇంకా బరువు పెరుగుతాం అని అనుకుంటుంటారు.
అవును.
అది తప్పు. నీళ్లు బాగా త్రాగటం ద్వారా కొవ్వు కరుగుతుంది, బరువు కూడా తగ్గుతారు.
ఓకే, అంటే నీళ్లు తాగితేనే కొవ్వు కరిగిపోతుంది అంటారా?
మెకానిజం ఉంది. నీళ్లు కొవ్వును కరిగించే మెకానిజం యాక్టివేట్ చేస్తున్నది. పైగా మన శరీరంలో పేరుకున్న ఎక్సెస్ వాటర్ కూడా యూరిన్ ద్వారా ఎక్కువ బయటకు వెళ్ళిపోయి, ఎక్సెస్ సాల్ట్ కూడా బయటకు వెళ్ళిపోయి, వాటర్ రిటెన్షన్ కూడా తగ్గిపోయి WeightLoss కూడా జరుగుతారు.
మరి మీరు చెప్పేదానికి ఏమైనా సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందంటారా?
సహజంగానమ్మా నీరు శరీరానికి ఎంత కావాలో అంతవరకు నిల్వ ఉంచుకుని ఎక్సెస్ అయిన నీటిని శరీరం లోపల ఎక్కువ నిల్వ ఉంచకుండా కిడ్నీలు రెండు వడకట్టేసి ఇంత నీరు ఎక్కువైంది నువ్వు బయటికి వెళ్ళని మూత్రంలో పెట్టి పంపించేస్తూ ఉంటుంది.
పంపించేస్తాయి. ఓకే.
కిడ్నీలు విసర్జించడానికి అవకాశం ఉన్నప్పటికీ ఎక్కువైన నీటిని ఆ నీరు బయటికి వెళ్లకుండా ఆపే గుణం ఉప్పుకుంటుంది. ఒక 10 గ్రాముల ఉప్పు మన ఒంట్లో ఎక్కువ స్టోర్ చేసాం, ఎక్కువ తినేసాం, 800 ml water మీ లోపల అదనంగా స్టోర్ అయిపోతుంది. కానీ వాటర్ వెయిట్ లోపల 800 గ్రాములు పెరిగిపోయింది, మీకు 800 గ్రాముల తూకంలో మీకు పెరిగిపోతుంది అనమాట. 2 రోజులు ఉపవాసం చేశారు, లేకపోతే జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ చేశారు, ఈ 8 గ్రాముల ఉప్పు బయటికి వెళ్ళింది అనుకోండి, 800 mlని మళ్ళీ బయటికి తీసుకెళ్ళిపోతుంది.
అవును. ఓకే.
ఉప్పు ప్రయాణించాలంటే అంత వాటర్ కావాలి. అందుకని వాటర్ రిటెన్షన్ చేసేది సాల్ట్ తప్ప వాటర్ తాగితే రిటెన్షన్ అక్కడ ఉండిపోదు. అట్లా ఉండటానికి ఒప్పుకోవు కిడ్నీలు, బయటకు పంపించేస్తే. పంపించడానికి కూడా ఛాన్స్ ఏముంది సాల్ట్ అనమాట.
అయితే డాక్టర్ గారు, మనం తీసుకునే ఉప్పుకి అలాగే మనం తీసుకునే నీటికి కూడా సంబంధం ఉంది అని చెప్పి చక్కగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
అవునమ్మా.
మరి నీరు తాగడానికి కొవ్వు కరగడానికి గల సంబంధం ఏంటో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
శరీరానికి ఇంత నీరని రోజు కావాలి. మనం తాగాం, శరీరానికి మొత్తానికి సరిపడా ఉంది. సరిపోగా ఇంకా ఎక్కువ తాగాలి. అప్పుడు ఎక్కువైన నీటి ద్వారా కొవ్వు కరుగుతున్నదని సైంటిస్టులు నిరూపించారు. ఈ ఎక్సెస్ అయిన వాటర్ బాడీని డీటాక్స్ చేయటానికి, బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ని కొంత కరిగించడానికి, బరువు పెరగకుండా ఉండటానికి కూడా సపోర్ట్ చేస్తాయట.
ఓకే.
1 కేజీ వెయిట్కి 7.5 ml చొప్పున లెక్కేసుకుని మనం అవసరానికి సరిపడా త్రాగిన దానికంటే ఎక్కువ త్రాగినప్పుడు బరువు తగ్గుతున్నదని సైంటిఫిక్గా రుజువు చేశారు.
రుజువు ఉంది.
అంటే సుమారుగా 500 ml అన్నా త్రాగాలి.
ఎక్స్ట్రా.
ఇప్పుడు రోజు మనం 3 లీటర్లు తాగితే సరిపోతాయి అనుకోండి. ఒక 500 ml ఎక్కువ తాగాము ఈరోజు. ఈ 500 ml మనం త్రాగిన వెంటనే బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. ఈ వాటర్ ఇంత ఎక్కువ ఉండేసరికి స్పైనల్ కార్డ్లో వెన్నుపాములో ఉండే సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి ఫ్యాట్ బర్నింగ్ని స్టార్ట్ చేస్తున్నదట.
ఓకే.
ఏదో ఎలా అనేది నేను చెప్పకుండా సైంటిఫిక్గా వాళ్ళు ఎవరు చేశారో కూడా చెప్తాం. కొవ్వు కరగటం అనేది 10 నిమిషాలు నీళ్లు తాగిన తర్వాత నుంచి మొదలవుతున్నదంట. బాగా ఎక్కువ మొత్తంలో కొవ్వు కరగటం అనేది 30 నిమిషాల నుంచి 40 నిమిషాల మధ్యలో పీక్ స్టేజ్లో ఫ్యాట్ బర్నింగ్ జరుగుతున్నదంట.
60 నిమిషాలకి స్టాప్ అయిపోతుందట మళ్ళీ కొవ్వు కరగటం అనేది. మరి ఈ పరిశోధన 2010 సంవత్సరంలో department of human nutrition, Virginia state, USA వారు ఇది చేశారనమాట.
ఓకే.
ఇంకొక పరిశోధన కొవ్వు కరుగుతున్నది అనేది 2023లో రిలీజ్ అయింది ఏప్రిల్లో, గజీ యూనివర్సిటీ టర్కీ దేశం వారు చేశారనమాట. మనం నీళ్ళు ఇట్లా ఎక్కువ తాగినప్పుడు ఆ నీరు గుండె కుడి భాగం పై గదిలోకి వెళ్ళిన వెంటనే లివర్ నుంచి వెళ్ళిపోతుంది కదా వాటర్ కలిసేసి, ఏట్రియల్ నాట్రియూట్రియాట్రిక్ పెప్టైడ్ అనేది రిలీజ్ అవుతున్నది అనమాట. ఇది రిలీజ్ అయిన తర్వాత ఇది వెళ్ళి మరి కొవ్వు కణాల్లో ఉండే రిసెప్టార్స్ దగ్గర ఇది రిలీజ్ అయింది వెళ్ళి ఓపెన్ చేస్తున్నది అనమాట.
ఓకే.
అప్పుడు కొవ్వు కణాల లోపల మెకానిజం మారి అందులో కొవ్వుని మండించే మైటోకాండ్రియల్ని పెరుగుతున్నాయట. అందుకని అక్కడి నుంచి థర్మోజెనిసిస్ జరిగి వైట్ ఫ్యాట్ అల్లా బ్రౌన్ ఫ్యాట్గా మారి వెంటనే బర్న్ అవ్వటం జరుగుతున్నదట.
ఓకే.
ఇట్లా గుండె లోపల రిలీజ్ అయ్యే పెప్టైడ్ అనేది కూడా కొవ్వుని బర్న్ చేయడానికి ఉపయోగపడుతున్నది వాటర్ ఎక్కువ తాగటం అని టర్కీ దేశం వారు నిరూపించారు కదా. ఇలా వాటర్ని 3 నెలల పాటు 76 మంది మీద ఒబీస్గా ఉన్న వారిని తాగించారు. అంటే ఇంకొక గ్రూపు నీళ్లు తక్కువ తాగుతారు, ఇంకో గ్రూపు తాగిన అవసరానికి సరిపడదానికంటే ఇంకో 500 ml 1 లీటర్ ఎక్కువ తాగారు.
ఎక్కువ తాగుతున్నారు. ఓకే.
ఇలాంటి వాళ్ళని చూస్తే ఈ 3 నెలల్లోనే సుమారుగా 2 కేజీల వరకు కేవలం కొవ్వు కరిగినట్టు, ఓన్లీ ఫ్యాట్ బర్నింగే నీళ్లు త్రాగటం వల్ల ఇట్లా జరిగిందని వీళ్ళు రుజువు చేశారనమాట.
ఓకే.
ఇక మూడవ పరిశోధనమ్మ 2012లో Oxford university, world famous university యూకేలో వాటర్ త్రాగటం వల్ల మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అవుతున్నది.
అవును.
ఎంత ఇంక్రీజ్ అవుతున్నది అన్నారంటే వాటర్ త్రాగిన గంటలోనే 24% మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అవుతున్నదంట. అంటే మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అయిందంటే ఎనర్జీ రిలీజ్ అవుతుంది, అంటే ఫ్యాట్ బర్న్ అవ్వటం జరుగుతున్నది అని అర్థం. అందుకని ఇట్లా పెద్దలకి జరుగుతున్నదట, పిల్లలకి మెటబాలిక్ రేట్ 24% ఇంక్రీజ్ అవుతున్నది అని అన్నారనమాట. పిల్లలు ఒక 3 నెలల పాటు ఇట్లా వాటర్ త్రాగటం వల్ల ఫుడ్తో సంబంధం లేకుండా 31 మంది, అంటే 31% జనాలు 2 కేజీలు వెయిట్ తగ్గారంట వాటర్ ఎట్లా ఎక్కువ తాగించడం వల్ల.
ఓకే.
మరి పిల్లల మీద స్టడీ చేసినప్పుడు ఒక గ్రూప్ పిల్లలకి కూల్ డ్రింక్ ఇచ్చారు, ఒక గ్రూప్ పిల్లలకి హాఫ్ లీటరు ఎంత సుమారుగా వాటర్ అనుకోండి, వాళ్ళకి తగ్గట్టు వయసుకు తగ్గట్టు.
వాటర్ ఇచ్చారు.
ఆకలిని కంట్రోల్ చేసే లెప్టిన్ అనే హార్మోన్ బాగా పనిచేయటం జరిగిందట వాటర్ తాగటం ద్వారా. తిండి మీద కోరిక తగ్గి ఆహారం తినడం కూడా తగ్గిందంట నీళ్లు తాగటం వల్ల. స్కూల్కి వెళ్ళే పిల్లల మీద స్టడీ కూడా వాటర్ ఇంత బాగా పనిచేస్తున్నదని చెప్పడం జరిగింది.
అయితే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా నీళ్లు తాగితే కనుక WeightLoss జరుగుతుంది అని సైంటిఫిక్ ఎవిడెన్స్లతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు, రుజువు కూడా చూపించారు. కానీ మరి నీరు ఏ టైంలో తాగితే కనుక ఎక్కువగా WeightLoss అయ్యే అవకాశం ఉంటుంది, ఏమన్నా ప్రత్యేకత ఉందా?
ఏదో భోజనం తిన్నాక ఒకసారి అర లీటర్ ఎట్లా తాగుతాం చెప్పండి?
అవును.
ఏదో అప్పుడు గొక్క అప్పుడు గొక్కడ అర గ్లాసు తాగుతుంటాం, అది ఉపయోగపడదు. పరగడుపున త్రాగిన నీరు ఒకేసారి ఎక్కువ ఖాళీ కడుపు మీద తాగగలుగుతాం కదా, అలాంటప్పుడు త్రాగితే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది.
మరి ఏనాటి నుంచి అండి మన భారతదేశంలో మన ఋషులు రాగి చెంబులో నీళ్లు పోసుకుని మంచం దగ్గర పెట్టుకుని లేచిన వెంటనే చెంబు నీళ్లు తాగేమని చెప్పారు. ఇది జపాన్ వాళ్ళు చెప్తేనా ఇండియా వాళ్ళకి ఎక్కట్లేదు. మరి ఏనాడు మన ఆచారాల్లో ఉంది? అందరూ మర్చిపోయారు. జపాన్లో కియోటో యూనివర్సిటీ వాళ్ళు 1,29,000 మంది మీద లేచిన వెంటనే 3/4 లీటర్ నుంచి లీటర్ పావు నీళ్ల మధ్యలో తాగే వాళ్ళని ఇంతమందిని తీసుకుని వాళ్ళ మీద స్టడీ చేశారు సైంటిఫిక్గా. వీళ్ళకి లెప్టిన్ అనే హార్మోన్ బాగా పనిచేస్తున్నది, అందుకని ఆహారం తినడం కూడా కొంత తగ్గుతుంది. అందుకని జపాన్లో జనాలు సన్నగా ఉండటానికి కారణం కూడా పొద్దున్న అందరూ నీళ్లు తాగుతారు కాబట్టి అని సైంటిఫిక్ మెకానిజం కూడా వాళ్ళు ప్రూవ్ చేశారు. ఇతర వాటిని ఫ్యాట్ బర్నింగ్ ఇట్లా జరుగుతుందని.
ఓకే.
కానీ ఉదయం పూట సత్యనారాయణ రాజు ఒకసారి లీటర్ పావు, రెండోసారి 2-3 గంటలు గడిచాకన్నా లీటర్ పావు లీటర్న్నర తాగమంటే పొద్దున్న అనేసి నీళ్లు తాగటం ఎందుకు, పోయటం ఎందుకని జనాలు నన్ను ఎక్కిరించవచ్చు. ఇన్ని నీళ్లు బాడీలో ఫ్యాట్ బర్నింగ్ మెకానిజంని యాక్టివేట్ చేస్తాయి అన్నమాట. అంటే డీటాక్సిఫికేషన్కి ఎంత మంచిదండి. ఎరువులు, పురుగు మందులు, కలర్స్, ఫ్లేవర్స్ ఇవన్నీ 80% యూరిన్లో పెట్టి తోసేస్తుంది బాడీ మార్నింగ్ టైంలో అయితే. అందుకని నైట్ అంతా రిపేరు క్లీనింగ్ జరిగింది, యూరిన్లో వెళ్ళటం కోసం ఈ నీరు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను అన్నేళ్ళ నుంచి చెప్పేవి అందరూ నన్ను తిట్టేవారు.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ సైంటిఫిక్ ఎట్లా అని చెప్తే ఇప్పుడు ఎవరు మాట్లాడటానికి లేదు కదా. ఆ రోజుల్లో ఇవన్నీ లేవు. మరి ఇవన్నీ చూడండి 2010, 2004, 20 ఏళ్లలో వచ్చిన సైంటిఫిక్ స్టడీసే. అంతకుముందు ఇట్లా జరిగే కాదు.
అవును.
ఇప్పుడు వరల్డ్ వైడ్ ఇంటర్నెట్ ఉండటం వల్ల మనకు చేతులకి వెంటనే వచ్చేస్తున్నాయి. జర్నల్ లేకపోయినా నెట్లో ఉంటున్నది కదా. అందుకని ఇవన్నీ అంత గొప్పవి. అందుకని ఉదయం పూట తిండి తినకుండా కనీసం 8-9 వరకు ఒకటి నీళ్ల మీద ఖాళీ కడుపుతో ఉండి త్రాగటం అనేది కొవ్వు కరగటానికి, బరువు తగ్గించుకోవటానికి, బాడీని శుద్ధి చేసుకోవటానికి, బాడీలో ఉన్న 70% నీటిని పరిశుభ్రంగా ఉంచుకోవటానికి మరి అనేక లాభాలు ఉషపానం అనేది.
అవును.
అందుకని నీళ్లు తాగండి, కాఫీ టీలు మానండి ప్రొద్దునే.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా నీరు ఎంత తాగితే WeightLoss అంత త్వరగా జరుగుతుంది, ఫ్యాట్ కూడా అంత త్వరగా కరుగుతుంది. మరి నీళ్ళు ఎక్కువ తాగితే కనుక వెయిట్ పెరుగుతామన్నది కేవలం అపోహ మాత్రమే అని డాక్టర్ గారు సైంటిఫిక్ ఎవిడెన్స్లతో రుజువు చేసి చెప్పారు. కాబట్టి ఈ అపోహలన్నింటినీ పక్కన పెట్టి మీ వయసు తగ్గట్టుగా నీటి శాతాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించి చూడండి.